Breaking news, drunk and డ్రైవ్లపై Telangana High Court కీలక తీర్పు ఇచ్చింది. ఒక వ్యక్తిపై Breath Analyzer Test నిర్వహించి అతను మద్యం తాగాడని నిర్ధారించడాన్ని ఉన్నత న్యాయస్థానం తప్పుపట్టింది. కేవలం బ్రీత్ అనలైజర్ టెస్టుతోనే ఫలానా వ్యక్తి మద్యం తాగాడని కేసు నమోదు చేయడం సబబు కాదని వ్యాఖ్యానించింది. అది కేవలం ప్రాథమిక నిర్ధారణ కోసమే అని పేర్కొంది. ఆ తర్వాత యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్టులు నిర్వహించి అక్కడ వచ్చిన ఫలితం ఆధారంగా వ్యక్తి మద్యం సేవించాడా లేదా అనేది నిర్ధారించాలని కోర్టు స్పష్టం చేసింది. ఖమ్మం జిల్లా మధిరకు చెందిన వెంకట్ అనే వ్యక్తి మధిర టీజీఎస్ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే తాను మద్యం సేవించాడన్న కారణంగా అతన్ని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం విధుల నుంచి డిస్మిస్ చేసింది. దీంతో ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా దాన్ని ధర్మాసనం విచారించింది. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టులు చేయకుండా కేవలం బ్రీత్ అనలైజర్ టెస్ట్తో ఒక వ్యక్తి మద్యం సేవించారని నిర్ధారించలేమని జస్టిస్ నామవరపు రాజ రాజేశ్వరరావు వ్యాఖ్యానించారు. Breath Analyzer Test ద్వారా మద్యం తాగడాన్ని నిర్ధారిస్తూ ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయడం సబబు కాదని తీర్పు ఇచ్చారు.